అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కూటమి ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేందుకే వైఎస్ఆర్సీపీ కుట్రలో. వైసీపీ కుట్రలను కూటమి నాయకులకు తిప్పికొట్టాలి. అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. చిరు వ్యాపారిపై టీడీపీ నాయకుడు దాడి. కార్ డ్రైవర్తో కలిసి భూ వివాదంలో వ్యక్తిని చితకబాదిన మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలి ఆరోపించిన బాధితుడు. ఆపితే పాఠశాల గుర్తింపును రద్దు చేయాలి. ఎంఈఓకి ఫిర్యాదు చేసిన మాల మహానాడు నేతలు. మృతి చెందిన పాఠశాల విద్యార్థి కుటుంబానికి యాభై లక్షలు ఇవ్వాలని డిమాండ్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు అన్నమయ్య జిల్లా జేసీ ఆదర్శ్ రాజేంద్ర హెలిప్యాడ్ వేదిక వద్ద ఏర్పాట్లు పర్యవేక్షణ.
డీటెయిల్స్ చూస్తే పీఎం నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లపై అధికారులకు సిబ్బందికి దిశానిర్దేశం చేస్తున్న అన్నమయ్య జిల్లా జేసీ ఆదర్శ్ రాజేంద్రన్.
హెలిప్యాడ్ వేదికను మూడు రోజుల నుంచి జేసీ ఆదర్శ రాజేంద్ర దగ్గర నుండి పర్యవేక్షిస్తున్నారు. హెలిప్యాడ్ వద్ద ఎటువంటి పొరపాట్లు జరగకుండా సిబ్బందికి దిశానిర్దేశం. ఈ నెల పదహారవ తేదీన కర్నూలు నందు జరిగే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ భారీ బహిరంగ సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. అందులో భాగంగా వారి పర్యటనకు సంబంధించి సూచించిన ప్రాంతాలలో ఏర్పాట్లపై రాయచోటి తహసీల్దార్ నరసింహకుమార్, డిప్యూటీ తహసీల్దార్ సైకం వంశీరెడ్డి, ఇతర అధికారులకు సిబ్బందికి దిశానిర్దేశం చేస్తున్న అన్నమయ్య జిల్లా జేసీ ఆదర్శ్ రాజేంద్రన్ ప్రధానమంత్రి పర్యటనను ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు సూచించారు.
కూటమి ప్రతిష్టను దెబ్బతీసేందుకు వైఎస్ఆర్సీపీ కుట్రలు పన్నుతుందని, తప్పులు చేసి వాటిని కప్పిపుచ్చుకోవడం షరా మామూలేనని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆరోపించారు.
మంగళవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు కార్మిక, కర్షక, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాల శ్రేయస్సు కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించారన్నారు. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రజా రంజక పాలన అందిస్తుందన్నారు. అయితే ఇటీవల తంబలపల్లి నియోజకవర్గం ములకల చెరువు మండలంలో కల్తీ మద్యం తయారీ అంశం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించగా అందులో టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ప్రమేయం ఉందని తెలియగానే పార్టీ అధిష్టానం అతనిని సస్పెండ్ చేసిందన్నారు. ఈ నిర్ణయమే తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు అద్దం పడుతుందన్నారు. ఈ కల్తీ మద్యం తయారీలో ఏవన్గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు వైసీపీ నాయకుడు, మాజీ మంత్రి జోగి రమేష్ ఆదేశాల మేరకే కల్తీ మద్యం తయారీ చేయడం జరిగిందని తన వాంగ్మూలంలో పోలీసులకు తెలిపారని, ఇది వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చెంప పెట్టి లాంటిదన్నారు. గతంలో వైసీపీ నాయకులు అవినీతి అక్రమాలకు అలవాటు పడిపోయి ఆ వాసనలు ఇంకా పోలేదని విమర్శించారు. గతంలో అనేక కుట్రలు చేసి టీడీపీపై రుద్దిన విషయాలను ఆయన గుర్తు చేశారు. వివేకా హత్య కేసు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబుపై మోపడం, కోనసీమలో కులాల మధ్య చిచ్చు పెట్టడం, కోడికత్తి డ్రామా, గులకరాయి దాడి, అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడం వంటి కార్యక్రమాలను వైసీపీ చేసి వాటిని టీడీపీపై మోపిందన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆ పార్టీ సర్వనాశనం చేసిందన్నారు. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ నాయకులు వాస్తవాలు గ్రహించి మాట్లాడాలని హితవు పలికారు. అనంతరం టీడీపీ రాజంపేట మైనార్టీ అధికార ప్రతినిధి అన్వర్ బాషా మాట్లాడుతూ ఇప్పటికైనా వైసీపీ నాయకులు ఇలాంటి ఆరోపణలు మానుకోవాలని, లేని పక్షంలో తగిన రీతిలో బుద్ధి చెబుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు గండికోట గణేష్ బాబు, గ్రామ కమిటీ అధ్యక్షులు బి మల్లికార్జున, షేక్ ఇమాం సాబ్, మాజీ సర్పంచ్ లక్ష్మణ, విద్యాసాగర్, గుర్రప్ప తదితరులు పాల్గొన్నారు.
ఉంది, ఇక్కడేదో జరుగుతూ ఉంది అని చెప్పి అలజడి సృష్టించి సమాజంలో ఒక అపోహ సృష్టించడానికి ఈ వైఎస్ఆర్సీపీ చేసినటువంటి కుట్రలో భాగమే ఈ నకిలీ మద్యం కుంభకోణం. ఇది సాక్షాత్తు అక్షరాలా బయటపడిపోయింది. ఈ కుట్రలు చేయడం అనేది వైసీపీకి మొట్టమొదటి నుండి అలవాటు. మొదట వివేకానంద రెడ్డి గారిని హత్య చేసినప్పుడు మొదట ఏం చెప్పారు? గుండెపోటుతో చనిపోయాడు అని చెప్పారు. తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి పేపర్లో ఒక మెయిన్ హెడ్డింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు ఫోటో వేసి ఒక కత్తి పెట్టి ఇది చంద్రబాబు నాయుడు కుట్రతో చంపించాడు అని చెప్పి దుష్ప్రచారం చేశారు. అదేవిధంగా కోనసీమలో దళితుల మధ్య, ఇతర కులాల మధ్య చిచ్చు రగిల్చి రాజకీయ లబ్ధి పొందడానికి వైసీపీ కుట్రలు చేసిన విషయం మీకు తెలుసు. అదేవిధంగా ఎన్నికల ముందు విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా ఆడి సీను అనే ఒక దళితుణ్ణి ఏ విధంగా వేధించారో ప్రజలందరూ చూశారు. అదేవిధంగా గులకరాయి డ్రామా. అంతెందుకు, నిన్నలే మొన్న మన చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి నియోజకవర్గంలో ఒక వైసీపీ సర్పంచ్ అతను అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి తెలుగుదేశం వాళ్ళు చేసినారు అన్నట్లుగా క్రియేట్ చేయడానికి ప్రయత్నించి దొరికిపోయి చివరకు కేసులో ఇరుక్కున్న విషయం కూడా అందరూ చూస్తున్నారు. అంటే కుట్రలతో కుయుక్తులతో వైసీపీ పార్టీ ఏదో ఒక రకంగా బురద జల్లాలని చెప్పి ఆకాశం మీద ఉమ్మేస్తా ఉంది. ఆకాశం మీద ఉమ్మేస్తే ముఖం మీద పడుతుంది కదా. బట్ట కాల్చి మీద వేయడం అంటే మేము పూకాల్లో గొంతులో ఇరికిపోయాము, మాకెందుకు ఈ కేసులు, వాళ్ళకు కూడా ఉన్నాయి అని చెప్పి ఇరికిద్దామనే ఒక ఆతృత, ఒక ఉత్సుకత ఈ విధంగా చేస్తున్నారు. ఈ విధమైనటువంటి కుట్ర.
భూ వివాదంలో చిరు వ్యాపారులపై టీడీపీ నాయకుడు దౌర్జన్యం చేసి చితకబాదాడు. భూమిలోకి అడుగు పెట్టావంటే చంపుతానని బెదిరించాడు. ఈ సంఘటన మంగళవారం మదనపల్లి మండలంలో జరిగింది.
బాధితుని కుటుంబ సభ్యుల కథనం మేరకు మదనపల్లి పట్టణం సురభి కాలనీ చెందిన మోహన్ మురళి హంద్రనీవా కాలువ సమీపంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరో రైతు నుంచి స్థలాన్ని కొనుగోలు చేశాడు. అయితే ఇటీవల ఆ పొలం పక్కనే మదనపల్లికి చెందిన టీడీపీ నాయకుడు మాజీ కౌన్సిలర్ చైర్మన్ కొడవలి శివప్రసాద్ కొత్త భూమిని కొనుగోలు చేసి మోహన్ మురళికి చెందిన భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో పలుమార్లు ఘర్షణలు పడ్డారు. తన వద్ద రికార్డులు పక్కాగా ఉన్నాయని, బ్రిటిష్ కాలం నాటి హద్దులతోనే తను పొలాన్ని కొన్నానని మోహన్ మురళి ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఈ నేపథ్యంలో మంగళవారం మోహన్ మురళి తన పొలంలో పనులు చేసుకుంటుండగా అక్కడికి చేరుకున్న శివప్రసాద్ తన డ్రైవర్తో కలిసి అతనిపై దాడి చేసి పిడుగుద్దులు గుద్ది చితకబాదాడు. మరోసారి పొలంలోకి అడుగు పెట్టావంటే చంపేస్తానంటూ హెచ్చరించాడు. స్థానికులు అడ్డుకుని బాధితుణ్ణి మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆసుపత్రిలో చికిత్స అందించారు. ఈ మేరకు తాలూకా పోలీసులు విచారణ చేస్తున్నారు.
సర్జరీ అయింది. ఇక్కడ రొమ్మును ఎదరొమ్మును తన్నినాడు, ఇక్కడ నాలుగైదు గుద్దులు గుద్దినాడు, తల మీద కొట్టినాడు, పార తీసుకొని వేసినాడు. జస్ట్ తప్పించుకున్నాను. రాయి తీసుకొని వేసినాడు, తగిలింది, కొంచెం తగిలింది, పెద్ద ప్రమాదం ఏం లేదు. ఇది జరిగింది దేవరా, నాకు దయచేసి న్యాయం చేయండి. నా ఫ్లాట్ ఆడుకుంటే నాకు ఇవ్వండి. మొత్తం దౌర్జన్యం చేసి ఫ్లాటే పెట్టుకునే టైప్లో దౌర్జన్యం చేస్తున్నారు దేవరా.
ఎంతమంది వచ్చినారు?
గుంపుగా ఉన్నారు, నలుగురు నలుగురు వాళ్ళ కారులో దిగినారు, వాళ్ళ కారులో నలుగురు దిగినారు. ఇంకా ఎవరెవరు వచ్చినారో తెలదు. ఇప్పుడు కూడా ఎవరు పోయి జేసీబీలు ఎత్తపోయి పెరికేస్తామా అది ఇది ఏదో అంటా అన్నారంట. రెండు వందల మంది దగ్గర జనాలు పంపించేది పెరకాలంట అన్నారంట. అది కూడా చూసుకోండి దేవరా మీరే.
మీ పైన దాడి చేసిన వాళ్ళ పేర్లు ఏంటి?
శివప్రసాద్ వాళ్ళ వాళ్ళ అన్న తమ్ముడు ఏం ఏం పేరు?
మదనపల్లి పట్టణం ఇరవై నాలుగవ వార్డు పరిధిలో society colony, doctor Cousins street, Ammineni వీధి తదితర ప్రాంతాల నుండి బెంగళూరు రోడ్డుకు పోలీస్ స్టేషన్ నుంచి వెళ్లే మార్గాన్ని తాలూకా వన్ టౌన్ పోలీసులు దాడికి అడ్డంగా గోడను నిర్మించి ప్రజలకు ఇబ్బంది కల్పించడం భావ్యం కాదని కోరుతూ నేడు మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో నేడు కౌన్సిలర్ నాగార్జునబాబు, మాజీ కౌన్సిలర్ పులి మహాలక్ష్మి, అంజనా చౌదరి మరియు వాటికి చెందిన పలువురు నేతలతో కలిసి జోలేపాలెం చిన్ని వినతి పత్రం సమర్పించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వందల సంవత్సరాలుగా రాకపోకలు సాగిస్తున్న రహదారికి అడ్డుగా గోడలు నిర్మించి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారని పోలీసు ఉన్నతాధికారులు, మున్సిపల్ కమిషనర్ స్పందించి వెంటనే దారి సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
మా అమినేని వీధి ప్రజల తరఫున, రాటకొండ వీధి, కజిన్స్ వీధి అందరి ప్రజల తరఫున మేము ఈరోజు మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఒక రిక్విజేషన్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం ఏమంటే, గత కొన్ని వందల సంవత్సరాల నుంచి మా అమినేని వీధికి, రాటకొండ వీధికి, కజిన్స్ రోడ్డుకి, ఇంకా దాని చుట్టుపక్కల ఉన్న రోడ్డుకి అన్నిటికీ బెంగళూరు రోడ్డు కనెక్ట్ చేస్తూ మన పోలీస్ లైన్ లో నుంచి ఒక రోడ్డు మున్సిపల్ అప్రూవల్ లోనే కనపరుస్తున్న రోడ్డుని కొన్ని వందల సంవత్సరాల నుంచి వాడుకలో ఉన్నది. కానీ ఈ మూడు రోజుల ముందు కరెక్ట్ గా పోయిన శుక్రవారము పదవ తారీఖు రాత్రికి రాత్రి ఆ గోడను కట్టి.
అమ్మినేని వీధులు అమ్మినేని వీధి నుండి బెంగళూరు రోడ్డు పోయేదానికి గత వంద సంవత్సరాల పూర్వం నుంచి రాకపోకలకు మున్సిపాలిటీ రోడ్డు ఉండేది. ఈ ఈ గత కాలంలో రెండు వేల పదో సంవత్సరంలో అక్కడ రాకపోకలకు ఒక గోడ నిర్మించారు. అప్పుడు నేను కౌన్సిలర్ గా ఉన్నాను అదే వార్డులో. అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చి కోర్టులో కేసు వేశాను. కోర్టులో కేసు వేస్తే పోలీసు వచ్చి ఇది రోడ్డు ఉంది, మున్సిపాలిటీలో మ్యాప్ లో కూడా రోడ్డు ఉంది, దీన్ని తొలగిస్తామని చెప్పి తక్షణమే తొలగించారు. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆ రోడ్డును మూసేసి ఈ భద్రతా దృష్ట్యా ఈ రోడ్డు మూసేస్తామని ఎవరికి ప్రజలకు ఎవరికి చెప్పకుండా రాత్రి రాత్రే రోడ్డు నిర్మించారు. ఆ గోడను.
నమస్కారం. మాకు అమినేని స్ట్రీట్ ప్రజలందరూ ఏకమై ఇక్కడికి వచ్చి మున్సిపాలిటీలో ఒక అప్లికేషన్ ఫారము, ఒక అర్జీ ఇవ్వడం జరిగింది కమిషనర్ మేడం గారికి. దీనికి ఏమి కారణం ఏమంటే, అమినేని స్ట్రీట్ కు గత వందల సంవత్సరాల నుంచి బెంగళూరు రోడ్డుకు పోవడానికి రాకపోకలు ఉన్నాయి. ఆ రాకపోకలను ఇంతకు ముందు ఇదివరలో రెండు వేల పదవ సంవత్సరంలో కూడా దానికి రోడ్డుకు పోవడానికి, రాకపోకలు పోవడానికి అడ్డంకి కలిగించినారు పోలీసు వారు. ఆ పోలీసు వారు అడ్డంకి కలిగించింటే గాంధీ అన్న నాగార్జున బాబు గారు ఇదివరలో కోర్టుకు కూడా వేసినారు. కోర్టులో కూడా ఆ విషయాన్ని కాంప్రమైజ్ అయ్యి మేము రాకపోకలను వదిలేస్తున్నాము, ఈ రోజు నుంచి మీకు మాకు ఏమీ లేదు, రోడ్డు పోవచ్చు అని చెప్పి చెప్పి ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలో అంటే ఒక
పోర్ట్ సంస్థ ఆధ్వర్యంలో క్రైస్ట్ సంస్థ సహకారంతో జెడ్పీ హైస్కూల్ నందు స్టెమ్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగిందని పోర్ట్ సంస్థ డైరెక్టర్ లలితమ్మ తెలిపారు.
మంగళవారం స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు క్రైస్ట్ సంస్థ సహకారంతో ఫోర్డ్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టెమ్ ల్యాబ్ ను ఆమె సందర్శించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుబ్బారెడ్డి, మదనపల్లి మండల విద్యాశాఖ అధికారి టు రాజగోపాల్లు హాజరయ్యారు. ఇందులో భాగంగా విద్యార్థులతో కలిసి ల్యాబ్ లో ఏర్పాటు చేసిన రెండు వందకు పైగా ఎగ్జిబిట్స్ ను వారు పరిశీలించారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గ్రామీణ పేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తుంటారని, వారి కలలను సాకారం చేసుకోవడానికి స్టెమ్ ల్యాబ్ ఎంతో దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. ఈ ల్యాబ్లో సుమారు రెండు వందకు పైగాకు పైగా ఎగ్జిబిట్స్ తో పాటు చేసే ప్రయోగంకు సంబంధించిన థియరీని ప్రదర్శించారు. కార్పొరేట్ పాఠశాలకు దీటుగా ఎనిమిది లక్షల అంచనా వ్యయంతో ల్యాబ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హెచ్ఎం సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఈ స్టెమ్ ల్యాబ్ పాఠశాలలో ఏర్పాటు చేయటం విద్యార్థులకు వరమని పేర్కొన్నారు. అలాగే విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసి వారికి సైన్స్ ప్రయోగాల ప్రయోజనాలను, ఆసక్తిని పెంపొందించడానికి ఇది ఎంతగానో దోహదపడుతుందని పేర్కొన్నారు. ఎంబీఓ టూ రాజగోపాల్ మాట్లాడుతూ గ్రామీణ పేద విద్యార్థులు విద్యతో పాటు సైన్స్ పరిశోధనల్లో ఆసక్తిని పెంపొందించడానికి ఈ ల్యాబ్ను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇందుకు సహకారం అందించిన క్రైస్ట్ సంస్థకు మరియు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చిన ఫోర్డ్ సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు. ఫోర్డ్ సంస్థ డైరెక్టర్ లలితమ్మ మాట్లాడుతూ గ్రామీణ పేద విద్యార్థులు సైన్స్ పరిజ్ఞానం, పరిశోధనల పట్ల అభివృద్ధిని, ఆసక్తిని పెంపొందించి లక్ష్యాలను చేరుకోవడానికి క్రైస్ట్ సంస్థ సహకారంతో స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేశామని తెలిపారు. ఇదివరకే ప్రభుత్వ బాలికల హైస్కూల్ నందు బాపూజీ హైస్కూల్, పెద్దమండ్యం మండలం కరిచెర్ల వెలిగల్ల హైస్కూల్ నందు ఈ ల్యాబ్స్ ను అందుబాటులోకి తీసుకురావటం జరిగిందన్నారు. పేద గ్రామీణ విద్యార్థుల భవిష్యత్తు కలలు సాకారం చేసుకోవడానికి ఇవి దోహదం చేస్తాయని అన్నారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో కూడా ఇలాంటి ల్యాబ్స్ లేవని, వీటిని విద్యార్థులు ఉపయోగించుకొని రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఫోర్డ్ సంస్థ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈ పాఠశాలలో దాదాపు పన్నెండు వందల మంది పైన విద్యార్థులు చదువుతున్నారు. ఈ పన్నెండు వందల మంది విద్యార్థులు చాలామంది పేద వర్గాల నుంచి వచ్చినటువంటి వారు. ఇది మన జిల్లాలోనే ప్రముఖమైన పాఠశాల. ఈ పాఠశాలకు ఫోర్డ్ సంస్థ వారు ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో స్టెమ్ ల్యాబ్ను నాలుగు పది రెండు వేల ఇరవై ఐదున గౌరవ ఎమ్మెల్యే గారిచే ప్రారంభోత్సవం చేయబడినది. ఈ స్టెమ్ ల్యాబ్ ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే ఈ పిల్లలకు చాలా ఉపయోగకరము. ఎందుకంటే ఈ స్టెమ్ ల్యాబ్లో చాలా అంటే వర్కింగ్ మోడల్స్తో చాలా సప్లై చేయబడినది. ఈవెన్ ప్రైవేటు పాఠశాలలో కూడా ఇలాంటి సౌకర్యవంతమైనటువంటి ల్యాబ్స్ లేవు. ఈ ఈ ఈ స్టెమ్ ల్యాబ్ వలన ముఖ్యంగా సైన్స్లో ఈ ఫిజికల్ సైన్స్ అంటే భౌతిక రసాయన శాస్త్రాల్లో మరియు జువాలజీ, బోటనీ జువాలజీలో కూడా విద్యార్థులకు వారి యొక్క సృజనాత్మక.
Rajagopal, mandal educational officer, Madanapalle.
ఫోర్డ్ సంస్థ ఆధ్వర్యంలో క్రై సంస్థ వారి ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఈ స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరుగుతోంది. అలాగే మదనపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో కూడా స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నాలుగు పది ఇరవై ఐదవ తేదీన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు ఈ స్టెమ్ ల్యాబ్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్టెమ్ ల్యాబ్ వల్ల ఉపయోగాలు సైన్స్, ఫిజిక్స్, బాటనీ, జువాలజీ లాంటి సబ్జెక్టులు పిల్లలకు బాగా అర్థం కావాలంటే ల్యాబ్ ద్వారా, ప్రాక్టికల్స్ ద్వారా మనం చదవగలిగినప్పుడే సైన్స్ సబ్జెక్టులు బాగా అర్థమవుతాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి స్టెమ్ ల్యాబ్లను ఇంట్రడ్యూస్ చేయడం వల్ల గ్రామీణ ప్రాంత పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేసిన ఫోర్త్ సంస్థ తరఫున మేడం లలిత కుమార్ గారికి, అలాగే క్రై సంస్థ.
మనము క్రై సంస్థ యొక్క సహకారంతో ఫోర్డ్ సంస్థ ఆధ్వర్యంలో మదనపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్స్ నందు స్టెమ్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీ ఈ స్టెమ్ ల్యాబ్తో పాటు మనం ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో నాలుగు స్టెమ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి బాలికల ఉన్నత పాఠశాల బాపూజీ హై స్కూల్ ఉంది మదనపల్లి అర్బన్లో. తర్వాత రూరల్ ప్రాంతం పెద్దమండ్యంలో కల్చర్ల హై స్కూల్, వెలివెల్ల హై స్కూల్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనకు ప్రతి స్కూల్లోన ఆరు వందల పైన ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి స్కూల్స్లోనే ఈ స్టెమ్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మదనపల్లిలో అతిపెద్ద ఉన్నత పాఠశాల అనేటువంటి జెడ్పీ హై స్కూల్ మదనపల్లిలోనే చాలా చరిత్ర కలిగినటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ ఇది. దీనికి పన్నెండు వందల మంది పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు. ఈ పిల్లలందరూ కూడా మన పట్టణ ప్రాంతంలో బయట మండలాల నుంచి వలస వచ్చి ఉన్న ఇక్కడ స్థిరపడినటువంటి కుటుంబాల పిల్లలు, కూలికి పోయే వాళ్ళ పని చేసుకున్నటువంటి పిల్లలు, ఈ విధంగా అట్లాంటి పేద పిల్లలే ఎక్కువగా ఈ పాఠశాలకు వస్తారు. అందులో అమ్మాయిలు కూడా ఎక్కువ శాతం ఈ పాఠశాల చదువుతున్నారు. ఇలాంటి పాఠశాల చదువుకున్న పిల్లలకి చాలా కలలు ఉంటాయి. ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలందరూ కూడా ఈ చాలా సాధించాలా అనుకుంటారు. సాధించడానికి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా చాలా.
మదనపల్లి నియోజకవర్గ పరిధిలో నెలకొన్న ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా సిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప, నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు అనేక హామీలు ఇచ్చారని, అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయలేదన్నారు. కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణ పనులు ఇంతవరకు ప్రారంభించలేదని, మదనపల్లి జిల్లా చేస్తామని ఇచ్చిన హామీ, బీటీ కళాశాలను యూనివర్సిటీ చేస్తామని ఇచ్చిన హామీలు తుంగలో తొక్కుతున్నారని అన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతుల్లో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడుతున్నారని అన్నారు. మదనపల్లి పట్టణంలో గత కొన్ని రోజులుగా ఆరోగ్యశ్రీ ఏ ఒక్క ప్రైవేట్ ఆసుపత్రి కూడా యాక్టివేట్ చేయడం లేదని, వైద్యాన్ని పూర్తిగా కార్పొరేటర్ చేతుల్లో పెడుతున్నారని ఆరోపించారు. మదనపల్లి నుంచి నిమ్మలపల్లి, మదనపల్లి నుంచి రామసముద్రం వైపు రోడ్డు ప్రమాదకరంగా మారిందని, ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయని, రోజువారీ యాక్సిడెంట్లు జరుగుతూ ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని, ప్రజలు ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా స్థానిక ఎమ్మెల్యే ఏమాత్రం స్పందించలేదన్నారు. నియోజకవర్గ పరిధిలో రోడ్లన్నీ గుంతలమయమైపోతుందని, కనీసం మరమ్మతులు కూడా చేపట్టడం లేదన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు అన్ని కబ్జాలకు గురవుతున్నాయని, ప్రభుత్వ భూములకు రక్షణ లేకుండా పోయిందని, ప్రభుత్వ ఆఫీసుల్లో విచ్చలవిడిగా అవినీతి పెరిగిపోయిందని అన్నారు. మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ గేట్లు టెండర్లు ఎందుకు ఆగాయని, టెండర్లు ఇవ్వకపోవడం వల్ల లక్ష రూపాయలు ప్రభుత్వ ఖజానాకు నష్టం జరుగుతుందని అన్నారు. ఇంత పెద్ద మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఎందుకు లేరని, రెసిడెన్షియల్ ఏరియాలో కమర్షియల్ బిల్డింగులు కడుతున్న మున్సిపల్ అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని అన్నారు. శానిటేషన్ విభాగంలో పనిచేసే కార్మికులను ఎందుకు తొలగించారని అన్నారు. శానిటేషన్ విభాగంలో వర్కర్ల కొరత ఉండటం వల్ల పట్టణంలో చెత్త పేరుకుపోయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి కె మాధవ్ రెడ్డి, శేఖర్ సాయి తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి మండలం బసినికొండ పుంగనూరు రోడ్డులో ఉన్న అభ్యుదయ సైనిక్ స్కూల్ యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ నడుపుతున్నారని మాల మహానాడు నాయకులు మదనపల్లి ఎంవీఓకు ఫిర్యాదు చేశారు.
ఈ సందర్భంగా మాల మహానాడు చిత్తూరు జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు గోండా మనోహర్ మాట్లాడుతూ, అభ్యుదయ స్కూల్ నిర్వాహకులు పాఠశాలను ఆదివారం సెలవు దినం అయినా కూడా స్కూలుకు రప్పించుకుంటున్నారని ఆరోపించారు. ఆదివారం స్కూల్ పెట్టుకోవడంతో పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థి సాయి కిరణ్ స్కూలు వెనుక వైపు ఉన్న అందరినీ కాలువలో పడి మృతి చెందటం జరిగిందని, ఆదివారం పాఠశాల నిర్వహణ పేరుతో విద్యార్థి ప్రాణాలు బలికొన్న పాఠశాల యజమానిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మృతి చెందిన సాయి కిరణ్ కుటుంబానికి నష్టపరిహారంగా యాభై లక్షలు ఇవ్వాలని, పాఠశాల ఆధ్వర్యంలో నిర్వహించే హాస్టల్ అబ్బాయిలకు అమ్మాయిలకు ఒకే కాంప్లెక్స్ లో చట్ట వ్యతిరేకమని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు యమల చంద్రయ్య, మల్లెల మోహన్, అప్పయ్య, ప్రశాంత్, గంగరాజు, వెంకటరమణ పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు సివిల్ ఇంజనీరింగ్ విభాగం వారు American Society of Civil Engineers వారి ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో dean school of engineering doctor Dipankar Roy మాట్లాడుతూ, దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, ప్రతి ఒక్కరూ తాము అనుకున్న లక్ష్యాలను సాధించాలని ఆయన అన్నారు. విద్యార్థులకు ముఖ్యంగా క్రమశిక్షణ అవసరమని, దానికి కృషి పట్ల దళ మరియు సమయ పాలన అవసరమని, ఇవి ఉంటే ఏ రంగంలోనైనా ఎలాంటి లక్ష్యాన్ని అయినా చేరుకోవచ్చని అన్నారు. తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థుల శిక్షణ, అకాడమిక్ పురోగతి, పరిశ్రమ ఆధారిత ప్రాజెక్టులు మరియు భవిష్యత్తు అవకాశాలపై వివరించారు. తల్లిదండ్రులు కూడా తమ అభిప్రాయాలను పంచుకుంటూ యూనివర్సిటీ అందిస్తున్న సదుపాయాలు, బోధనా నాణ్యత మరియు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో అధ్యాపకులు విద్యార్థుల ప్రగతిపై నివేదికలు అందజేసి తల్లిదండ్రులతో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా విద్యార్థుల హాజరు, ప్రవర్తన, ఇంటర్న్షిప్లు మరియు ప్లేస్మెంట్ అవకాశాలపై ప్రత్యేకంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి doctor N Vijay Kumar, Natesan coordinator R B Vinod Kumar, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.